Chandrababu నాయుడు గారు టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి ఒక కీలక పిలుపే ఇచ్చారు. తొలి అడుగు అనే కార్యక్రమం 23వ తేదీ నుంచి ప్రారంభించబోతున్నారు. ఒక రకంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం వైసీపీలో ఎలాంటిదైతే జరిగిందో, ఇప్పుడు తమ్ముళ్ళందరూ కూడా, అంటే ఎమ్మెల్యేలు, నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి, చేసిన సంక్షేమం ఎవరింటికి ఎంత అందినాయో దానికి సంబంధించి వివరించాలి. అలాగే ఒకవేళ ఇంకా పెండింగ్లో ఉన్న పథకాల గురించి అడిగితే వాటిని ఎప్పుడు ఇస్తారు, ఆల్రెడీ ఇప్పుడు బస్సు ఉంది, ఉచిత బస్సు ఆగస్టు 15 నుంచి అన్నారు. వీళ్ళు వెళ్ళేసరికి అన్నదాత సుఖీభవ పడిపోతుంది. తల్లికి వందనం ఆల్రెడీ అమలు చేసేశారు, ఉచిత గ్యాస్ ఆల్రెడీ వస్తుంది, ఇస్తున్నారు, పింఛన్లు ఇస్తున్నారు. దీంతో ఇవన్నీ సక్సెస్ గురించే చెప్తారు. ఇక ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్ళు దాటిన మహిళలకు ఇస్తానన్న నెలకి 1500 రూపాయల మాట ఏంటి? అలాగే 50 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ పింఛన్లు ఇస్తాం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కన్నా, దాని మాట ఏంటి అని అడిగితేనే దానికి కూడా ఇన్ని చేస్తున్నాం కదా, అవి కూడా చేస్తామని ఏం సమాధానం చెప్తారేమో. ఏది ఏమైనా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రభుత్వం చేస్తున్న కార్యకలాపాలు, ఇప్పటివరకు చేస్తున్న అభివృద్ధి, చేసిన అభివృద్ధి, అలాగే ఇచ్చిన సంక్షేమం, చేయబోతున్న డెవలప్మెంట్, ఇదంతా కూడా ప్రజలకు వివరించే బాధ్యతను ఇప్పుడు తమ్ముళ్ళ భుజాల మీద పెట్టారు. అందుకే టెలికాన్ఫరెన్స్లో అందరికీ కీలక సూచనలు చేశారు, కీలక ఆదేశాలు చేశారు Chandrababu నాయుడు గారు. ఇక ఆ కార్యక్రమాన్ని ఎంతవరకు సక్సెస్ఫుల్గా తీర్చిదిద్దుతారో తమ్ముళ్ళు వేచి చూడాలి.